మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొర్రెముల కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు భైండ్ల జంగయ్య ఆధ్వర్యంలో ఈ రోజు త్రీసా ఎన్క్లేవ్, సుప్రభాత్ కాలనీ మరియు వైభవ్ కాలనీలో door to door Congress party Medchal Malkajgiri parliament అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, మండల అధ్యక్షుడు కర్రే రాజేష్, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టినటువంటి 6 గ్యారంటీల సంక్షేమ పథకాలను కేవలం 4 నెలల్లోనే 5 గ్యారంటీల పథకాలను కాంగ్రెస్ పార్టీ అమలు చేసింది. కావున మేడ్చల్ మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొర్రెముల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘట్కేసర్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ పల్లె బాబురావు, ఘట్కేసర్ మండల ఎన్నికల కమిటీ సభ్యులు నరసింహరావు, ప్రెసిడెంట్ చంద్రారెడ్డి, కొప్పుల యాదగిరి, మహేష్, కృష్ణ, ఈరగోని వెంకటేష్, రవికుమార్, ఆంజనేయులు, సంతు, జంగయ్య, యాటరాజు, బైండ్ల రవి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
వచ్చిన కాంగ్రెస్ సభ్యులందరికీ నా శుభాకాంక్షలు. దయచేసి మనం అందరం ఐకమత్యంగా ఉండి కాంగ్రెస్ని గెలిపిస్తే చాలా సంతోషం. పనులు చాలా మంచి వేగవంతంగా జరుగుతాయి. గత ప్రభుత్వం అంతా చూసినాము, ఇక దాని గురించి మనం మాట్లాడడం అనవసరము. దయచేసి అందరూ కూడా ఐకమత్యంగా ఉండి మనం కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపించాలా, సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మా మనవి.
నమస్కారము. మన కాంగ్రెస్ ప్రచారానికి వచ్చినాం మేమంతా. ఇప్పుడే సుధీర్రెడ్డి గారు కూడా వచ్చారు, మన మండలాధ్యక్షుడు వచ్చిండు, అట్నే బి బ్లాక్ అధ్యక్షుడు వచ్చిండు. ఈ కాంగ్రెస్ పార్టీకి మొత్తం ప్రచారం చేసినాము.
గత ప్రభుత్వం మనకు చేసేది ఏం లేదు. మన ప్రభుత్వంలో 6 గ్యారంటీలు, 5 గ్యారంటీలు ఆల్రెడీ వస్తున్నవి. ఉచిత బస్సు ఆడవాళ్లకు, అదే 200 యూనిట్ కరెంటు వస్తున్నది. అందు గురించి అని ప్రతి ఒక్క ఓటర్కు మనం ఇవన్నీ మన వచ్చిన కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఇవన్నీ తీసుకొని గ్యారంటీలు తీసుకొని ప్రతి ఒక్క ఓటర్ చెప్పి మన సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతున్నాను. అట్నే ఈ కాలనీ వాసులు కూడా ప్రతి కాలనీ వాసులు కూడా ఈ ప్రచారం చేసుకుంటూ ఈ గ్యారంటీల గురించి చెప్పుకుంటూ వెళ్ళాలని కోరుచున్నాను.
ముందుగా శ్రీసాయి కాలనీ ఈరోజు గడప గడపకు కాంగ్రెస్ భాగంగా శ్రీసాయి కాలనీకి రావడం జరిగింది. చంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ పెద్దలు మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు, బీబ్లాక్ అధ్యక్షుడు మహేష్ గారు, రాజేష్ గారు, మేము గ్రామశాఖ అధ్యక్షుడు బయల జంగయ్య గారు అందరం కలిసి సమిష్టిగా ప్రచారం గడప గడపకు కాంగ్రెస్ ప్రచారం ప్రారంభించడం జరిగింది. మంచి స్పందన ఉంది. అందరూ కలిసి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి అవకతవకల కోసం వాళ్ళందరూ వాళ్ళే నివేదిస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ గారి హయాంలో 5 పథకాలు అంటే ఆల్మోస్ట్ ఆల్ 4 పథకాలు అయితే క్లియర్గా మనకు అందరికీ బహిరంగంగా కనిపిస్తున్నాయి. ఇంకా 2 కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఆగస్ట్ 15 వరకల్లా రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారని చెప్పడం జరిగింది. అలాగే ఇది ధాన్యం రైతుల కోసము 500 రూపాయలు పెంచడం జరుగుతుంది. ఇందిరమ్మ కింద ఇండ్లు కూడా అవుతాయి. అందరూ ప్రతి ఒక్కరూ పార్టీలకు పేదవారు, చిన్నవారు, పెద్దవారు అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాం.
జై కాంగ్రెస్. కాలనీకి వచ్చారు కదా, ఈ కాలనీలో ప్రజల స్పందన ఎలా ఉంది?
కాంగ్రెస్ ఇక్కడ ఈ శ్రీసాయి కాలనీలో స్పందన చెప్పాల్సిన అవసరం లేదు. స్వచ్ఛందంగా ఆయన మనస్ఫూర్తిగా అధ్యక్షుల వారు, కాలనీ వాసులు అందరూ కలిసి కూడా రావడం జరిగింది. We are very happy. అందరూ కలిసి కూడా కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కొంచెమైనా పనులు కావాలంటే కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, కాంగ్రెస్ పార్టీని పూర్తిగా సహకరించండి. అన్ని దశల సైమల్టేనియస్గా పనులన్నీ అయిపోతాయని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాను.